Hi everyone, this is Prasad. So గత రెండు రోజుల నుంచి నా పర్సనల్ రీజన్స్ వల్ల నేను వీడియోస్ చేయలేక మీకు అప్డేట్ ఇవ్వలేకపోయాను. సో దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఎందుకు సోషల్ వెల్ఫేర్లో ఇంకా పోస్టింగ్స్ ఇవ్వట్లేదు, మ్యూజిక్ రిజల్ట్స్, క్రాఫ్ట్ రిజల్ట్ ఎందుకు ఇవ్వట్లేదు, సో దాని గురించి కంటిన్యూస్గా మనకు కాల్స్, మెసేజెస్ చేస్తూనే ఉన్నారు. అండ్ యూట్యూబ్లో కామెంట్స్ కూడా పెడుతున్నారు. నేను కూడా గత రెండు రోజులు మాత్రం నేను ఎవరితోని కాంటాక్ట్లో లేను సార్. లైక్ ఏం జరుగుతుంది ఏంటని తెలుసుకోవడానికి ఎవరికి కాల్ చేయకపోవడం, దాని గురించి తెలుసుకోలేకపోవడం వల్ల సో నేను కూడా ఏమి అప్డేట్ ఇవ్వలేకపోయాను. సో నేను నిన్న వచ్చేసరికి నైట్ చాలా లేట్ అయింది. అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది ఏంటంటే మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా అందరికి కాల్ చేస్తూ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని గ్యాదర్ చేసి సో ఎందుకు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎక్కడెక్కడ ఎలా ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక సోషల్ వెల్ఫేర్ సంబంధించి ఆ రోజు టీజీటీ వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ మంది క్యాండిడేట్స్ ఉన్నారు. ఎంజేపీలో ఉన్న T G T two thousand three hundred members వాళ్ళు పోస్టింగ్స్ ఇచ్చేసినప్పుడు సోషల్ వెల్ఫేర్లో ఉన్న సెవెన్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి ఎందుకు ఇంకా పోస్టింగ్స్ ఇవ్వట్లేదు? ఆ రోజు కౌన్సిలింగ్ కూడా పూర్తిగా కండక్ట్ చేయలేదు. కొద్దిమందికి కొన్ని సబ్జెక్ట్స్ కండక్ట్ చేశారు, ఇంకొన్ని సబ్జెక్ట్స్కి పోస్టులు వేకెన్సీస్ లేవని చెప్పేసి వాళ్ళని రిటర్న్ పంపించడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి పోస్టింగ్స్ ఎప్పుడు ఇస్తారు, అందరికి కలిపి స్కూల్స్కి ఎప్పుడు పంపిస్తారు, ఇలా కంటిన్యూస్గా అందరి దగ్గర ఇవే డౌట్స్ మెదులుతూనే ఉన్నాయి. ఇదే విషయం గురించి నేను అక్కడ ఏదైతే మనకు ఈ ఆర్డర్స్ ఇష్యూ చేశారో, ఎవరైతే మనకు అక్కడ కౌన్సిలింగ్ కండక్ట్ చేశారో, సో అక్కడ నాకు తెలిసిన వాళ్ళు చాలామంది సార్లు ఉన్నారు. సో వాళ్ళందరికీ కాల్ చేసినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇక్కడ జరుగుతున్న పూర్తిగా ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత డిలే అవుతుందంటే సోషల్ వెల్ఫేర్లో వాళ్ళు డెడ్ లైన్ ట్వంటీ వరకు పెట్టుకున్నారు. ఇది మనకు ఈ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు అన్నీ పూర్తయిపోయి వాళ్ళకి రిలీవింగ్ ఆర్డర్స్ ఇచ్చేసి కొత్త వారికి పోస్టింగ్స్ ట్వంటీ లోపల చేద్దామని ముందుగా అనుకున్నారు. సో దాని ప్రకారమే మనకు ఆ రోజు మీరు ట్వంటీ నైన్టీన్త్ రోజు, మన ట్వంటీ ఎయిత్ రోజు ఏదైతే మనకు బంజారా భవన్లో కౌన్సిలింగ్ కండక్ట్ చేశారో, సో ఆ రోజు మీరు మార్నింగ్ నుంచి అక్కడ జరిగిన పరిణామాలు ఒకసారి గుర్తు చేసుకోండి. మార్నింగ్ టైంలో ఎవరైతే జోన్ వన్, జోన్ టూ వాళ్ళకి అయినాయో వాళ్ళకి మీకు ఈవినింగ్ లోపు సెక్రటరీ మేడం సైన్ పెట్టేసి మీకు ఆర్డర్స్ ఇచ్చేస్తాము అని చెప్పేసి మార్నింగ్ చెప్పారు. ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్ టైం అయ్యేసరికి అక్కడ వారికి ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది ఏంటంటే ఈ ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి బ్యాను థర్టీయత్ వరకు ఎక్స్టెన్షన్ చేశారు. మన ట్వంటీ వరకే ఉంటే దీని కాస్త ఈ మంత్ ఎండ్ వరకు ఎక్స్టెన్షన్ చేసేసరికి మార్నింగ్ వాళ్ళు పెట్టుకున్న లక్ష్యం ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు నైట్ ఏ లైట్ ఏ ఎంత నైట్ అయినా అందరికీ పూర్తి చేసి పంపించాలనే ఇంటెన్షన్తో ఉన్నారు. ఎప్పుడైతే ఈవినింగ్ లోపు వాళ్ళకి ఇది మళ్ళీ థర్టీయత్ వరకు ఈ మంత్ ఎండ్ వరకు ఎక్స్టెన్షన్ అయిందని తెలిసిందో, సో అప్పుడే ప్రాసెస్ని డిలే చేయడం స్టార్ట్ చేశారు. ఇనీషియల్గా ఫస్ట్ ఫస్ట్ సెకండ్ జోన్ వాళ్ళకి పోస్టులు లేకపోయినా, అంటే లైక్ బాయ్స్కి నెంబర్ ఆఫ్ స్కూల్స్ సరిపోకపోతే అప్పటికప్పుడు అడ్జస్ట్ చేసి వాళ్ళకి స్కూల్స్ అలాట్ చేశారు. కానీ ఆఫ్టర్నూన్ తర్వాత ఆ ప్రాసెస్ని ఆపేశారు. లేదు నెంబర్ ఆఫ్ బాయ్స్కి నెంబర్ ఆఫ్ స్కూల్స్కి అక్కడ మ్యాచ్ అవ్వట్లేదు, సో ఇది మేము తర్వాత మళ్ళీ చేస్తాం, మీకు వేకెన్సీ లేదు, మళ్ళీ పిలుస్తామని రకరకాల కారణాలు చెప్పి వాళ్ళందరినీ రిటర్న్ పంపించేశారు. ఒకవేళ ఆ ఎక్స్టెన్షన్ అయిపోక అవ్వకపోయి ఉంటే ట్వంటీ ఎయిత్ లాస్ట్ డేట్ అయి ఉంటే మనకు ఆ రోజే ఖచ్చితంగా స్కూల్కి పంపించేవాళ్ళు, నెక్స్ట్ డే నుంచి మనం వెళ్ళి స్కూల్లో జాయిన్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయి ఆ థర్టీ ఎయిత్ వరకు ఈ ఈ నెల చివరి వరకు దాన్ని పొడిగించడం వల్ల వీళ్ళు కూడా ఆ మళ్ళీ ఆ డిలే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మరి ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు మిగతా వాళ్ళకి అడ్జస్ట్ చేయలేదంటే మొన్న లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కా ఏదైతే లాస్ట్ గత ప్రభుత్వము కొద్దిమందికి కాంట్రాక్ట్లో పనిచేస్తున్న, చాలా సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వాళ్ళకి కొద్దిమందికి పర్మనెంట్ చేసింది. సో వాళ్ళకి ప్లేస్ ఆఫ్ ఆర్డర్స్ ఇవ్వలేదు. అంటే లైక్ వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారో అదే స్కూల్లో వాళ్ళ పోస్టింగ్ ఆర్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి. దానివల్ల వాళ్ళని వాళ్ళ కోర్టు కేసు కోర్టుకి వెళ్ళారనమాట. వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ విషయంలో ఇష్యూస్ వల్ల వాళ్ళు కోర్టుకి వెళ్ళడం వల్ల దాన్ని ముందు పెట్టుకొని అది ఇది థర్టీ ఎయిత్ వరకు క్లోజ్ చేసేసి వీళ్ళందరినీ స్కూల్కి పంపిద్దామని వాళ్ళు డెడ్ లైన్ అయితే పెట్టుకోవడం జరిగింది. అండ్ కొంతమందికి కాల్స్ కూడా వచ్చాయని చెప్పేసి మనకు విషయం తెలిసింది. బట్ ఎవరెవరి కాల్స్ వచ్చాయి, మళ్ళీ మీకు ఎప్పుడు కౌన్సిలింగ్ ఉంది ఏంటనేది, ఎందుకంటే అది క్యాండిడేట్స్కి కాల్ వెళ్తుంది. ఇప్పుడు నాకు నేను తెలిసిన వాళ్ళని అడిగాను, వాళ్ళతో తెలిసింది కొంతమంది క్యాండిడేట్స్ కాల్స్ వచ్చాయి, వాళ్ళని పలానా రోజు కౌన్సిలింగ్కి రమ్మన్నారు. అంటే subject wise zone wise different different ఉంటుంది కాబట్టి అందరిని ఒకేసారి రమ్మంటున్నారా లేదా ఏంటనేది మనకు క్యాండిడేట్స్ రెస్పాండ్ అవుతాయో తెలుస్తుంది. సో కాబట్టి థర్టీ ఎయిత్ లోపు, ఈరోజు ట్వంటీ సిక్స్, ఇంకో త్రీ ఫోర్ డేస్లో అందరికి కంప్లీట్ అయిపోయి అట్లీస్ట్ మండే తర్వాత అయినా మనము స్కూల్కి వెళ్ళడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. థర్టీ ఎయిత్ డెడ్ లైన్ పెట్టుకున్నారు కాబట్టి ఈరోజు ట్వంటీ సిక్స్, రేపు twenty seven, Sunday twenty eight, Monday twenty nine, Tuesday thirty, ఈ డేస్లో మ్యాక్సిమం వాళ్ళు పూర్తి చేసి స్కూల్కి పంపించడానికి. ఎందుకంటే మిగతా జోన్లు మిగతా మిగతా సొసైటీస్ అన్నీ పూర్తి చేశాయి, వీళ్ళు మాత్రమే టీజీటీ విషయంలో కానీ ఇంకా కొన్ని మిగతా క్యాండిడేట్స్ కూడా మా గురించి మాట్లాడలేదు, ఎంతసేపు టీజీటీ వాళ్ళు టీచింగ్ స్టాఫ్ అయినా మా గురించి ఎందుకు మాట్లాడరంటే ఇది ఒక ఫ్లోలో ముందు ప్రియారిటీ ఆర్డర్ ప్రకారం వీటిని పూర్తి చేసిన తర్వాత నెక్స్ట్ ఉన్నవి ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే, వాటిని ఆపడానికి కూడా అవకాశం లేదు. సో అన్నీ చేసి ఒకటి ఆపడానికి ప్రత్యేక రీజన్స్ అంటే ఏమి ఉండవు కాబట్టి ఇక్కడ టీజీ టీచింగ్ స్టాఫ్ ఇవి ముందు అయిపోతే ఆటోమేటిక్గా వాటితో పాటు నాన్ టీచింగ్ సంబంధించినవి కానీ, క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించి కానీ, లైబ్రరీ, ఫిజికల్ డైరెక్టర్ ఇవన్నీ పూర్తవుతాయి. కొద్దిగా ఇప్పుడు గతంలో సంవత్సరాల తరబడి వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నెలల తరబడి వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో మనము రోజులే వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే నేను చాలామందికి ఇప్పుడు నేను అంతేందుకు నా పర్సనల్ రీజన్స్ చెప్తాను. నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎక్కడ పోస్టింగ్, ఎక్కడ ఎప్పటి నుంచి స్కూల్కి వెళ్తున్నారు, ఏంటి ఏంటి అంటే ఎన్నో క్వశ్చన్స్, వాటన్నిటికీ సమాధానం చెప్పుకోవడానికి అందరికీ ఇబ్బంది ఉంటుంది. సో నేను అందరి బాధ నేను అర్థం చేసుకోగలను, సిచ్యువేషన్ని నేను కూడా ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను కాబట్టి మీ టెన్షన్ ఎలా ఉంటుంది, మీ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి నేను జస్ట్ ఇంత ఇన్ని రోజులు వెయిట్ చేశాము, కొద్ది రోజుల్లోనే అయిపోతుంది కాబట్టి మిగతా వాళ్ళు ఇప్పుడు ప్రాసెస్ పూర్తిగా ఆగిపోయింది, కోర్టు కేసులు ఉన్నాయి, ఇంకా ఎన్ని రోజులు పడుతుందో తెలియదు అనే సిచ్యువేషన్లో లేము కదా. దగ్గరకు వచ్చింది ఈ two three days, next coming డేస్లో ఈ మంత్ థర్టీ ఎయిత్ వరకు మనకు ఈ పూర్తిగా మిగతా వాళ్ళందరినీ అడ్డంకులన్నీ తొలగించేసి మనం స్కూల్కి వెళ్ళడానికి అవకాశం అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ అని ఎందుకు చెప్పట్లేదు అంటే రేపటి గురించి మనం ఈరోజు పూర్తిగా కలగనలేము. మ్యాక్సిమం ప్రాసెస్ అంతా క్లియర్గానే ఉంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ అని చెప్తున్నాను. నెక్స్ట్ లైబ్రరీకి సంబంధించినవి కానీ ఫిజికల్ డైరెక్టర్ సంబంధించినవి కానీ ఆల్రెడీ కొన్ని సొసైటీస్లో స్కూల్కి వెళ్ళి చేస్తున్నారు. మన సొసైటీలో మనల్ని ఆపడానికి అక్కడైనా ప్రత్యేకమైన రీజన్ ఉంటే తప్ప అది ఎక్కువ రోజులు ఆగదు. కాబట్టి మీది కూడా తొందరలోనే అవుతుంది. ఇంకా ఇక్కడ దీంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు, ఇంకొకటి ఇంకొకటి అని ఏం లేదు. అండ్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించిన వాళ్ళు వీళ్ళ విషయానికి వచ్చేస్తే ఆ రోజు ఏదైతే టీజీటీల కౌన్సిలింగ్ అయ్యిందో అదే రోజు మిగతా ఈ నాన్ టీచింగ్ సంబంధించిన క్రాఫ్ట్ కానీ మ్యూజిక్ కానీ ఫిజికల్ డైరెక్టర్ కానీ అవన్నీ కూడా అక్కడ సరిగా నేను మళ్ళీ ఆ ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి కూడా వచ్చాను. సో ఎందుకు ఇది మీది మరి రిలీవింగ్ ఆర్డర్స్ వచ్చాయా లేదా అనేది వాళ్ళందరితో మాట్లాడి చూశాను. సో ఇప్పటివరకు సోషల్ వెల్ఫేర్లో ఇంకా ఎవరికి రిలీవింగ్ ఆర్డర్స్ రాలేదు. కాబట్టి ఒక సోషల్ వెల్ఫేర్ అనే కాదు, అన్నిట్లలో కూడా ప్రాసెస్ అనేది ఈ మంత్ ఎండ్ లోపు ఖచ్చితంగా పూర్తయిపోతుంది. అది డెడ్ లైన్ కాదు, వాళ్ళకి గవర్నమెంట్ మిగతా సొసైటీస్ అన్నీ పోయాయి, గవర్నమెంట్ కూడా ఆ థర్టీ ఎయిత్ డెడ్ లైన్ పెట్టింది కాబట్టి మనకు ఈ థర్టీ ఎయిత్ వరకు అన్నీ పూర్తయిపోతాయి. ఆ తర్వాత ఏదైనా డిలే ఉంటే అందరం కలిసి బోర్డు దగ్గరికి వెళ్దాం, నేను కూడా వస్తాను, నా సమస్య నాది మీది అందరిది కాబట్టి మనం అక్కడ ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు, వాళ్ళు రెస్పాన్స్ అవ్వట్లేదు, మెయిల్కి రెస్పాండ్ అవ్వట్లేదు బోర్డు వాళ్ళు ప్రత్యక్షంగా. నేను అన్అఫీషియల్గా అంటే లైక్ మా పర్సనల్గా వాళ్ళ పర్సనల్ నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడుతున్నాను. అక్కడ ఏదైతే మనకు కౌన్సిలింగ్ కండక్ట్ చేశారో వాళ్ళు కూడా ఏంటి ప్రసాద్ సార్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అని వాళ్ళు కూడా నన్ను అడిగే పరిస్థితి ఉంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇన్ఫర్మేషను పై అధికారుల దగ్గర ఉంది, వాళ్ళు వాళ్ళ కింద అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు ఎందుకు ఏంటి అనేది. కాబట్టి జరుగుతున్న పరిణామాలు వాళ్ళు క్లియర్గా నాకు చెప్పింది ఇది దీనివల్ల ఆగుతుంది, ఇది ఇది అయి ఉండొచ్చు. సో మనకు వీళ్ళు ఇది పూర్తి చేసిన తర్వాత మీకు ఇస్తారు అనే విషయం మనకు వాళ్ళ ద్వారా తెలిసింది కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. ఈ మంత్ థర్టీ ఎయిత్ తర్వాత మనకు ఏ ఒక్కరికి పోస్టింగ్స్ రాకపోయినా అందరం వెళ్దాం, మాట్లాడదాం, ఎందుకు ఏంటి ఇంకెందుకు డిలే చేస్తున్నారని క్వశ్చన్ చేయడానికి మనకు వంద శాతం మనకు రైట్స్ ఉన్నాయి. మిగతా వాళ్ళందరికీ పూర్తి చేశారు కాబట్టి ఇక్కడ కొన్ని క్లా కారణాల వల్ల, ఆ కారణాలు ఏంటో కూడా మీకు కొన్ని కొన్నిట్లలో ఎక్స్ప్లెయిన్ చేశాను. క్రాఫ్ట్ సోషల్ వెల్ఫేర్లో ఏ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది, అండ్ ఇక్కడ ఇంకా రిలీవింగ్ ఆర్డర్ సోషల్ వెల్ఫేర్లో రాలేదు. మిగతా వాళ్ళు ఎక్కడ ప్రమోషన్ వచ్చిన వాళ్ళు కూడా అక్కడే పనిచేస్తున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు కూడా పాత ప్లేస్లో పనిచేస్తున్నారు. ఇలా అనేక విషయాలు ఉన్నాయి. సో వీటన్నిటి గురించి ప్రతిదాని గురించి చెప్తే ఏమవుతుందంటే ఇన్ని సమస్యలు ఉన్నాయా, మరి ఇవన్నీ ఎప్పుడు పూర్తవుతాయని చెప్పేసి మీరు టెన్షన్ పడతారు. కాబట్టి ఇక్కడ ఏ సమస్య ఉన్నా ఇక్కడ గురుకుల బోర్డు కానీ ప్రభుత్వం కానీ దీన్ని సాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఉంది కాబట్టి ఇన్ని సమస్యల్ని క్లియర్ క్లియర్ చేసింది. మీరు కౌన్సిలింగ్, సోషల్ వెల్ఫేర్ కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అక్కడ ఎంత గందరగోళం ఉంటుంది, ఎంతమంది వస్తారు, ఎన్ని రకాల రిక్వెస్ట్లు చేస్తారు, ఆఫీసర్లు వర్క్ చేయనిస్తారా చేయనియరా, ఆఫీసర్లు ఈ వర్క్ మీద చేసి చేసి వాళ్ళు ఎంత ఎగ్జాస్ట్ అయిపోయారు, ఇలా ప్రతి విషయం అక్కడ కౌన్సిలింగ్లో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు దీన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తూ ముందుకు పోతున్నారు. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మనకు తొందరలోనే వస్తుంది. ఎందుకంటే ఇంత పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే అంత అంత బాధపడుతూ అంత బాధతో కామెంట్లు చేస్తున్నారు కాబట్టి, సో ఆ వాళ్ళ గురించి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను కాబట్టి మీకు చాలా తక్కువ టైంలోనే మనం స్కూల్కి వెళ్తాం, ఈ మాట మాత్రం నేను చెప్పగలను. సో ఇంకా బాండ్స్ విషయంలో కానీ ఇతరత్ర వాటి విషయంలో కానీ బాండ్స్ మీరు మీ స్కూల్లోకి వెళ్ళిన తర్వాత మీ స్కూల్లో వాళ్ళు ప్రాపర్ ఫార్మేట్ ఇస్తారు. సో దాని ప్రకారం అక్కడ నేమ్స్ మాత్రమే చేంజ్ చేసి మీరు ఆ బాండ్ని టైప్ చేయించుకొచ్చి నోటరీ లాయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర notary lawyer notary sign lawyer sign ఉన్న నోటరీ పేపర్స్ దొరుకుతాయి. దాని మీద ఇన్ఫర్మేషన్ ప్రింట్ చేయించుకొని తీసుకొచ్చి స్కూల్లో సబ్మిట్ సరిపో సరిపోతుంది. మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా సివిల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ఈఎన్టీ ప్రాపర్గానే ఉంది అని చెప్పేసి మెడికల్గా ఫిట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి స్కూల్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ ఆ దాని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా స్కూల్లో మీకు క్లర్క్ వాళ్ళు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే నేను దీని గురించి చాలాసార్లు వీడియో చేయండి చేయండి అని చాలామంది అడిగినప్పటికీ నేను ఏంటంటే ఇక్కడ స్కూల్ వాళ్ళు ఇస్తారు format, proper format, three years probation period, ఇంకొకటి ఇలా వన్ ల్యాక్ బాండ్, ఇదంతా ఇన్ఫర్మేషన్ ఎలా చేయాలి, గవర్నమెంట్ అఫీషియల్ ఎవరైనా వాళ్ళ పేరు మీద చేపియాలి, ఇలా రకరకాల ఇన్ఫర్మేషను లాస్ట్ ఇయర్ అదే స్కూల్లో పనిచేస్తున్న సీనియర్ వాళ్ళు ఇచ్చిన ఫార్మేట్ ఉంటుంది కదా, ఆ ఫార్మేట్ ప్రకారం మీకు ఇస్తారు. దాన్ని బట్టి మీరు బాండ్ టైప్ చేయించుకొచ్చి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. సో దీని గురించి నేను ఎందుకంటే ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్కలాగా ఉన్నప్పుడు అందరికీ కామన్గా ఒకటి చెప్పి ఇబ్బంది పెట్టొద్దని నేను దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వీడియో చేయలేదు మీకు. బట్ మీరు స్కూల్లోకి వెళ్ళిన తర్వాత ఆ స్కూల్లో క్లియర్గా అడిగితే వాళ్ళు ప్రీవియస్ వాళ్ళు సబ్మిట్ చేసిన బాండ్ మోడలే మీకు ఇస్తారు. లైక్ రికార్డు రాసేటప్పుడు సీనియర్ల రికార్డులు తీసుకుని ఎలా రాస్తారో ప్రీవియస్ బాండ్లు మీకు ఇచ్చినప్పుడు ఆ బాండ్ ఫార్మేట్ ప్రకారం జస్ట్ దాంట్లో నేమ్స్ చేంజ్ చేయించి మీరు తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో దాని విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఇంకేమన్నా సర్టిఫికేట్ సబ్మిట్ చేయమన్నా దాని గురించి కూడా స్కూల్లో మీరు క్లియర్గా అడిగితే, ఏంటంటే నేను ఓవరాల్గా చెప్పినప్పుడు ఒక్కొక్క సొసైటీకి ఒక్కొక్కలాగా ఉన్నప్పుడు అది ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు అదే స్కూల్లో వాళ్ళ దగ్గర నుంచి క్లియర్గా మీరు ఫార్మాట్ తీసుకొని మీరు సబ్మిట్ చేయొచ్చు. దానికి అంత ఇబ్బంది ఏముండదు. అదే స్కూల్ వాళ్ళు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు స్కూల్లో రిపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడి రిపోర్ట్ చేసి బాండ్ సబ్మిట్ చేస్తేనే రిపోర్ట్ చేసుకుంటామనంటే ఆ నియర్ బై అప్పటికప్పుడు తీసుకొచ్చి కూడా సబ్మిట్ చేయొచ్చు. అది అది పెద్ద లీగల్ ఇష్యూ అయ్యేది ఏం లేదు, మనకు వన్ టూ అవర్లో పూర్తి అయిపోతుంది. కాబట్టి ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. నేను ఇంకా మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాను వాళ్ళకి. బోర్డుకి, సొసైటీ వాళ్ళు ఇచ్చిన హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తే దానివల్ల ఉపయోగం ఏం లేదు. బట్ కాల్ చేస్తూనే ఉండాలి, కీప్ ఆన్ రిపీటెడ్గా కాల్ చేస్తుంటేనే వాళ్ళకి మన సమస్య అర్థమవుతుంది కాబట్టి. సో ప్రతి ఒక్కరు మెయిల్స్ చేస్తూ ఉండండి, కాల్ చేస్తూ ఉండండి. నేను కూడా నా సైడ్ నుంచి నేను దాంట్లో ఉన్న అధికారుల వాళ్ళ పర్సనల్ నెంబర్స్ నా దగ్గర కొంత ఉన్న వాళ్ళకి నేను కాల్ చేస్తాను. వాళ్ళతో మాట్లాడి ఇంకేమైనా అప్డేట్ ఉంటే ఇంత తర్వాత కమింగ్ వీడియోస్లో మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.